పుట్టినిల్లు, ఆధ్యాత్మికతకు మారుపేరుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఆలోచన కొద్దీ ఇక్కడ ఉన్నటువంటి కళా సంఘాలు, కళాకారులు అందరితో సమావేశమై ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉన్నది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంట్లో కూడా ఉపవాస దీక్షలు చేసేటువంటి ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఆనందాన్ని పంచేటువంటి, వాళ్ళకు ఉన్నటువంటి భక్తి భావాన్ని పెంపొందించేటువంటి విధంగా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మహాజాగరణోత్సవం కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క మహాజాగరణోత్సవ కార్యక్రమం స్థానిక చౌరస్తా వేదికగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల నుండి ప్రారంభమై ఉదయం ఆరు గంటల వరకు నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కళారంగాలలో ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళను గుర్తించేటువంటి విధంగా, వాళ్ళ నైపుణ్యతను తెలియజెప్పేటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమం పదకొండు గంటల పాటు జరుగుతుంది. పదకొండు గంటల పాటు నూట ఇరవై ఎంట్రీస్తోని ప్రత్యేకంగా సుమారు ఐదు నుంచి వెళ్ళి ఏడు వందల మంది వరకు కళాకారులతో ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ ప్రతిభను, వాళ్ళ నైపుణ్యతను తెలిపినటువంటి సందర్భంలో ప్రత్యేకంగా వాళ్లకు ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఈ యొక్క జాగరణోత్సవ పోటీలలో పాల్గొనేటువంటి గ్రూప్స్ ఏడు గ్రూపులుగా పోటీలను నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా కోలాటం గ్రూప్స్ సంబంధించినటువంటి బృందాలు, అదేవిధంగా క్లాసికల్ డ్యాన్స్ సంబంధించి సీనియర్స్ మరియు జూనియర్స్, అదేవిధంగా ఫోక్ డ్యాన్స్ సంబంధించి సీనియర్స్ జూనియర్స్, అదేవిధంగా ఫిల్మ్ డ్యాన్స్ సంబంధించి భక్తి ఆధ్యాత్మిక పాటలకు సంబంధించి సినిమా సంఘాలకు సంబంధించి జూనియర్స్ మరియు సీనియర్స్లు, అదేవిధంగా సింగింగ్ కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కూడా భక్తి పాటలలో జూనియర్స్ మరియు సీనియర్స్, అదేవిధంగా ఫోక్ సాంగ్స్ సంబంధించి జూనియర్స్ మరియు సీనియర్స్, అదేవిధంగా ఫిల్మ్ సాంగ్స్ సంబంధించి జూనియర్స్ సీనియర్స్ కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వీరు ఎంట్రీలకు సంబంధించి నమోదు చేసుకోవాల్సినటువంటి నెంబర్లను కూడా మేము మా యొక్క కమిటీని ప్రత్యేకంగా ఈ యొక్క మహా శివరాత్రి సందర్భంగా మహాజాగరణోత్సవానికి ఒక కమిటీని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. దానికి కన్వీనర్గా నేను కొనసాగుతున్నాను. దీంట్లో మెంబర్లుగా మన పాత్రికేయ మిత్రులు గాంధీ గారు, అదేవిధంగా గోపాలరావు గారు, దామర శంకర్ గారు, అదేవిధంగా డాక్టర్ రంగ జ్యోతి గారు, సందీప్ గారు, సర్వేష్ గారు, సందీప్ గారు, అదేవిధంగా అమరేందర్ గారు, మా సీనియర్ నాయకులు పిటి స్వామి గారు, ఎల్లన్న గారు, వాడపల్లి ఎల్లయ్య గారు, అదేవిధంగా కోడేటి శంకర్ గౌడ్ గారు, అభిషేక్ రావు గారు, వంగ శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ సభ్యులుగా ప్రత్యేకంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ వీరి నిర్వహణలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమం ఎవరైనా దీంట్లో కార్యక్రమంలో పాల్గొనాలని అనుకొని దీంట్లో ఎంట్రీ కావాలనుకున్నటువంటి వాళ్ళు డ్యాన్స్ మాస్టర్ సర్వేష్ గారి number nine eight four nine one zero nine one double zero దీనికి సంప్రదించాలి. అదేవిధంగా Sandeep dance master eight zero seven four double seven zero double six seven ఈ యొక్క నెంబర్లకు సంప్రదించి వారి ఎంట్రీలను నమోదు చేసుకోవాలి. దీంట్లో అందరికీ పూర్తిగా అవకాశం ఉండదు. దీంట్లో ప్రావీణ్యం ఉండి వాళ్ళకి సంబంధించినటువంటి సాంగ్ను కూడా ముందే తెలపాల్సి ఉంటుంది, ఎన్ని నిమిషాలు కూడా తెలపాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం భక్తి భావంతో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కాబట్టి పాల్గొనేటువంటి ఉత్సాహంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కళాకారులైనటువంటి వాళ్ళందరూ కూడా భక్తి భావాన్ని తెలియజెప్పేటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఏ విధమైనటువంటి పాటలు ఎట్లా నృత్యాలలో పాల్గొంటారనే విషయాన్ని అందరూ కూడా ఆలోచన చేసి ప్రత్యేకంగా సిటీ కేబుల్ మరియు సీఎం టీవీకి సంబంధించిన లైవ్ టెలికాస్ట్ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కడ జరగనటువంటి విధంగా ఎక్కడ కూడా ఇంత కళారూపాలు ప్రదర్శించలేనటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తి భావాన్ని పెంపొందించి ప్రతి కుటుంబం కూడా ఒక క్రమశిక్షణమైనటువంటి జీవితానికి అలవాటు పడి వాళ్ళు వాళ్ళ నిత్య జీవితంలో వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసం వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడేటువంటి విధంగా ఉండాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన మేరకు ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లకు మనీ మనీ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ కు మూడు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ కు రెండు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ కు వెయ్యి రూపాయలను ఈ విధంగా ఏడు గ్రూపులకు సంబంధించిన వాళ్లకు సీనియర్స్, జూనియర్స్లలో బెస్ట్ పార్టిసిపెంట్స్ గా చేసినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పార్టిసిపేషన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు ఇవ్వడంతో పాటు శివ ఆనాడు మహాశివరాత్రి కాబట్టి శివలింగాన్ని ఒక గ్రామ్ వెండితో కూడుకున్నటువంటి శివలింగాన్ని కూడా మనము ప్రదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ల వాళ్ళకు షీల్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులు, కళా పోషకులు, భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
పాల్గొనడానికి ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు పదహారో తారీఖు నాడు సాయంత్రం వరకు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం.